లైటర్ వేలో ఉన్నాయి. సో ఈ కంటెంట్తో ఆడియన్స్ని ఎంతవరకు అట్రాక్ట్ చేయొచ్చు అని అనుకుంటున్నారు?
సార్, ఇది మీకు సినిమా చాలా ఎంగేజింగ్ ఉండబోతుంది. లైక్ ట్రైలర్ ఎలా ఉందో అలానే సినిమా అంతా ఉండబోతుంది. నెక్స్ట్ మరీ ప్రిడిక్టబుల్ గా అలా ఏం ఉండదు సినిమా. అండ్ ఇంకోటి, ఒక లవ్ స్టోరీని ఒక కొత్త అద్భుతమైన లొకేషన్ లో చూసేటప్పుడు డెఫినెట్ గా ఆ థ్రిల్ వస్తుంది వ్యూవర్ కి. అదే మా క్యాచ్ పాయింట్ అన్నమాట.
అంటే ఈ కథని అంటే ఎక్స్పీరియన్స్ చేయటానికి రావాలి అంటే what is the your core idea? అంటే లవ్ స్టోరీయా, it's musical స్టోరీయా?
అదే sir, musical love story. Basically music తో ఈ సినిమాని థరోగా ఎంజాయ్ చేస్తారు. ఆ కాన్ఫిడెన్స్ తోటే దీని మీద వర్క్ చేయడానికి ట్రై చేశాము. సో థియేటర్ కి వచ్చిన వాళ్ళకి they will have joy ride, అంతవరకు we can promise.
Naresh, So Joy ride అన్నారు, నీకు రైడింగ్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ కదా, సో అందుకే ఒప్పుకున్నావు.
Hello. Yeah! అలా ఏం లేదు. I like riding, yes. అందుకే వాళ్ళు పాపం షూట్ పెట్టినా కూడా నేను కార్లో వెళ్ళిపోయాను వాల్పరాయ్ వరకు. 200 కిలోమీటర్స్ అనుకుంటా. 1100 చేంజ్. యా.
అంటే కథలు ఓకే చేసే ప్రాసెస్లో అంటే మీరు చాలా సెలెక్టివ్గా అన్ప్రెడిక్టబుల్గా ఉంటారు మీ చాయిస్ ఆఫ్ స్టోరీస్. కానీ what is the reason, ఏంటి కాన్షియస్గా అలా తీసుకుందని?
అలా ఏం లేదు. నేను బేసిక్‌గా స్క్రిప్ట్‌లో ఉన్న కాన్వర్జేషన్ సెన్సిబిలిటీస్ చూస్తాను అనమాట. The way how they write the script, dialogues ఎలా ఉన్నాయి, అసలు ఈ జనరేషన్ కనెక్ట్ అయ్యేలా ఉన్నాయా లేవా, చిన్న సెన్సిబిలిటీస్ న్యాచురల్‌గా ఉన్నాయా, సెన్సిబుల్‌గా ఉన్నాయా, నేను అవి బాగా చూస్తాను అనమాట యాక్చువల్‌గా. యా, అంటే స్క్రిప్ట్ ఓకే చేసే ముందు.
మీకు ఈ సెన్సిబిలిటీస్ విషయానికి వస్తే ఈ కథలోని మీ క్యారెక్టరైజేషన్ అనేది ఒక బిగ్గెస్ట్ అట్రాక్షన్ పాయింట్ ఈ కథ చెప్పడానికి కానీ మేము రావడానికి కానీ థియేటర్స్. సో ఏంటి మీ క్యారెక్టరైజేషన్లో ఉన్న కొత్తదనం ఏంటి?
బేసిక్‌గా లైఫ్‌లో ఒకడు ఒక గోల్‌ని అచీవ్ చేయాలనుకున్నవాడు, సో లైఫ్‌లో చాలా హర్డిల్స్ ఉంటాయి ఒక గోల్‌ని అచీవ్ చేయాలంటే. ఫ్యామిలీ సైడ్ నుంచి కానివ్వచ్చు, రిలేటివ్ సైడ్ నుంచి కానివ్వచ్చు. So at the end of the day how he వాడు ఎలా ఫైట్ చేసి వాడి గోల్‌ని అచీవ్ చేసుకుని అందరినీ యాక్సెప్ట్ అయ్యేలా చేశాడో, that's like every మీ లైఫ్‌లో, నా లైఫ్‌లో, అందరి లైఫ్‌లో ఉండేదే స్మాల్ జర్నీ. అందరు కనెక్ట్ అయ్యేలా ఉంటుంది ఆ జర్నీ, ఆ క్యారెక్టర్ది.
లొకేషన్స్ కానీ కొంత కాస్టింగ్ కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. అంటే చిన్న సినిమా చిన్న సినిమా అని అంటారేమో కానీ చాలా చిన్న సినిమా కంటే చాలా ఎక్కువ ఖర్చు పెట్టి తీసినట్టు అన్నారు.
అవును సార్.
పర్టికులర్లీ ట్రైలర్ విషయానికి వస్తే, కంటెంట్ విషయానికి వస్తే ఆ డైలాగ్స్ చాలా చాలా బాగున్నాయండి. ఆ లాస్ట్ కీర్తి శేషులు అనే డైలాగ్ కానీ, పెళ్లి గురించి ఆవిడ చెప్పే డైలాగ్ కానీ, లేకపోతే అర్థం చేసుకోవడం గురించి చెప్పే డైలాగ్ బట్టి అన్నీ బాగున్నాయండి, ఇంట్రెస్టింగ్. ఈ మధ్యకాలంలో చూసిన ఆ పదం వాడను కానీ చిన్న సినిమాల్లో బాగా అపీలింగ్గా అనిపించింది.
Thank you. Thank you sir.
ఒకటి హీరోయిన్ గారు చెప్పే ఒక డైలాగ్ ఒకటి ఉంది, నేను కష్టాలు కవల పిల్లలు అన్నట్టు, చిన్న సినిమాలు కష్టాలు కవల పిల్లలు అంటారు. ఈ మధ్యన ఒకటి రెండు ఆఫీసుల్లో మిమ్మల్ని చూశాను కూడా, ఒకళ్ళే వస్తున్నారు, ఏదో కలుస్తున్నారు, వెళ్తున్నారు.
<chuckles>
ఏంటి అసలు దాని గురించి చెప్పండి.
ఆ! అది నా చాయిస్ సార్ యాక్చువల్‌గా. అంటే ఏంటంటే అన్ని పనులు నేర్చుకోవాలనుకున్నాను. Everything right from the starting to end ఎలా ఉంటుంది? ఎవరెవరితో మాట్లాడాల్సొస్తుంది? ఎక్కడెక్కడికి వెళ్ళాల్సొస్తుంది అనే ఉద్దేశం అనేలాగా I wanted to learn. అందుకోసమే I reached out. కరెక్టే. మిమ్మల్ని నేను కూడా కలిసాను 2 చోట్ల. సో, అందుకని నేనే డైరెక్ట్‌గా వెళ్లి కలవడము, నేనే డైరెక్ట్‌గా అందరిని ఇంట్రొడ్యూస్ చేసుకోవడము, to understand how industry works అనేది పెద్దవాళ్ళ దగ్గర తెలుసుకోవడం కోసము, అంటే సీనియర్ మోస్ట్‌లు చాలా మంది ఉన్నారు కదా! వాళ్ళ దగ్గర డిస్కస్ చేసి నాకున్న డౌట్స్‌ని కొంచెము వెరిఫై చేసుకోవడానికని మీట్ అవుతున్నాను. యెస్, నా సినిమాని నిజం చెప్పాలంటే చిన్న సినిమా అని నేను అనలేకపోతున్నానండి. ఇది చిన్న సినిమా కాదు, అలా అని పెద్ద సినిమా కాదు. I have spent good amount only because నాకు ఎక్కడ ఆర్టిస్ట్ విషయంలో కానీ, టెక్నీషియన్స్ విషయంలో కానీ, లొకేషన్స్ విషయంలో కానీ ఈ 3 చోట్ల కాంప్రమైజ్ అవ్వకూడదు అనుకున్నాను. అందువల్ల నా బడ్జెట్ చిన్న సినిమాని దాటేసింది.
ఆల్మోస్ట్ ఇప్పుడు లెస్ దెన్ 1 మంత్ లోకి వచ్చేసింది రిలీజ్. ఇప్పుడు మీరు అంటున్నారు కదా నేర్చుకోవడానికి వెళ్ళారని చెప్పి, నేర్చుకున్నారా, ఎక్కువ నేర్పించారా?
యెస్ సార్. నేర్పిస్తూనే ఉన్నారు. నేర్చుకుంటూనే ఉన్నాను. So, I think it ends at the day on 22nd August.
All the best.
<chuckles> Thank you sir. Thank you.
Director గారు, డైరెక్టర్ గారు, ఇక్కడ ఇది రాజా గారు నటిస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నారు కదా.
సార్. అవునండి.
ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఇట్లా అనుకోవచ్చు అది?
అంటే అలా చెప్పలేం సార్. ట్రయాంగిల్ లవ్ స్టోరీ కాదు. ఓకే, మీకు ముగ్గురు లీడ్స్ కనబడుతున్నారు కాబట్టి అలా ఆ థాట్ వచ్చిండొచ్చు, కానీ యా, కొంచెం అలాంటి లవ్ స్టోరీ అయితే కాదు, రెగ్యులర్ ట్రయాంగిల్ లవ్ స్టోరీ కాదు.
Rabia here. Hi, myself Hemamali here.
Hello.
First of all, congratulations for the Stride Telugu movie.
Thank you.
How you get the offer actually? Who approached you?
So suddenly one day, a ma'am just called me randomly. I think she spotted me in some advertisement commercial. So I had told her that I'm just entering. I am doing a film in Tamil, but she told me about the project. Somehow she just spotted me and she wanted me to play. She thought I would be apt. I'm really glad they chose me.
All the very best.
Thank you.
Raja garu. Sir, me character ఎలా ఉండబోతుంది సార్? ఎందుకంటే చూసింది రెండు గ్లిమ్స్ లోనే చూసాం. సో you are trying, తనని ట్రై చేస్తున్నట్టుగా అనిపించింది ఆ గ్లిమ్స్ పరంగా చూసుకుంటే.
కొంచెమే చూసారు కాబట్టి ఆ కొంచెం కూడా చెప్పేయడం కరెక్ట్ కాదు కదా. సో
అంటే అలాగే ఉండబోతుందా?
అంటే in life we tend to meet people. Some people will travel with us for long time, some people కొద్ది రోజులే ట్రావెల్ చేసి వెళ్ళిపోతుంటారు. మూవీలో I'm a part like that, passing cloud.
Passing cloud లాగా అంటారు. All the very best అండి. అండ్ నరేష్ గారు
Hello.
Sir, hi అండి. యాక్చువల్లీ మీరు చూస్ చేసుకునే స్క్రిప్ట్స్ కానీ ఏదన్నా కానీ ఒక పెక్యులర్ స్టోరీ ఉంటుంది మీ పరంగా. అంటే మీరు ఎలా ఉంటారో మీ స్టోరీ కథల్లో కూడా ఆల్మోస్ట్ మీ క్యారెక్టరైజేషన్ అందులో కూడా కనిపించేటట్టే ఉంటుంది. Is there any similarities for Varun and Naresh?
Same to same character. అసలు ఏం చేంజ్ లేదు బేసిక్గా. వాడు మ్యూజిషియన్, నేను యాక్టర్, అంతే.
All the very best అండి.
ఉమాదేవి గారు,
యెస్.
ట్రైలర్లో చాలా చూసాం. ఫస్ట్ నా క్వశ్చన్ ఏంటంటే, తెలుగులో చాలా మంది యాక్ట్రెసెస్ ఉన్నారు కదా, రబియా ఖాటూన్ని క్యాస్ట్ చేయడానికి రీజన్ ఏంటి?
నాకు నచ్చింది ఆ అమ్మాయి.
సో స్టోరీకి ఏదైనా రిలేటబుల్?
అమ్మాయి అంతే. ఆ అమ్మాయి నాకు నచ్చింది.
ఓకే. అండ్ కూలీ అని
అప్రోచ్ అయ్యాను. ఓకే అనేసింది. తర్వాత ఇంకొక అమ్మాయి గురించి ఆలోచించే అవకాశం దొరకలేదు. నేను తమిళనాడులో ఉంటానండి. నేను చెన్నైలో ఉంటాను. అమ్మాయి చెన్నై అమ్మాయి.
ఓకే. కూలీ అనే ఒక సినిమా వస్తుందండి ఆగస్ట్ 14th.
ఓకే.
So ఆ వైబ్లో ఎక్కువ మంది ఆడియన్స్ ఉంటారు. నెక్స్ట్ వీకే ఈ ఫిలిం రిలీజ్ చేస్తున్నారు. సో ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్సులు ఉంటాయి అనుకుంటున్నారా, లేదంటే ఈ సినిమా ఫ్రెష్గా ఉంటుందా?
నా సినిమా ఫ్రెష్‌గా ఉంటుందనే ఫీల్ అవుతున్నాను. నా సినిమా చాలా ఒక డిఫరెంట్ అయిన, అంటే చాలా రోజులైంది. చాలా ఇలా ఒక ఫీల్ గుడ్ ఫ్యామిలీ అందరూ కలిసి వచ్చి చూసే సినిమా అని నా నమ్మకం. సో, అందుకని ఎవరు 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 వస్తున్నారు ఏంటి అనేది చూడకుండా మాకు వీలైన డేట్‌ని చూసి పెట్టేసామండి.
Okay, all the best.
Thank you.
So Raja గారు, నార్మల్గా అమ్మాయిల్ని ప్రపోజ్ చేయాలంటే రోజెస్ ఇస్తారు, మీరు మందారం పువ్వు ఇచ్చారు, రీజన్ ఏంటి?
ఆఫీస్లో వెళ్ళేదారిలో అది ఒకటే దొరికింది భయ్యా.
సో
not plan. అది డైరెక్టర్ గారిని అడగాలి, దానికి ఏమైనా సింబాలిక్ రీజన్ ఉందేమో అంటే ఆయన.
స్టోరీకి ఏమైనా relatable?
Nothing, nothing.
Okay. Rabia, before you enter into films you doing ads కదా, So ads నుంచి ఫిలిమ్స్కి వచ్చారు.
Yes.
సో ఏమైనా చేంజెస్ అనిపించిందా? నెక్స్ట్ ఫర్దర్గా తెలుగు సినిమాల్లో కంటిన్యూ అవుతారా? ఇది డెబ్యూ ఫిలిం కదా.
Definitely, yeah. Modeling, that's how I was found, but that's totally different. This is a totally different arena. It's more serious work. We have to get into characters and portray, be a convincing character. So it's a totally different field. But I'm really glad I'm here. I'm absolutely enjoying being here.
Vipin గారు, నరేష్ అగస్త్యాని క్యాస్ట్ చేయడానికి రీజన్స్ ఏంటి?
చెప్పండి. అంటే యాక్చువల్లీ ఆల్రెడీ చెప్పేశాడు, ఇది ఆల్మోస్ట్ నా క్యారెక్టరే అని. అయితే మంచి బాగా యాక్ట్ చేయగలిగిన యాక్టర్ గురించి చూస్తున్నాము, who can hold this character and take it. అంటే ఆ క్యారెక్టర్ రెస్పాన్సిబిలిటీని తన షోల్డర్స్ మీద తీసుకెళ్ళగలిగినటువంటి ఒక ఆర్టిస్ట్ కోసం when we were discussing, Naresh Agastya option వచ్చింది. I have seen his previous works, almost అన్నీ చూశాను. So I like his acting and the way he's timing his performance. So అప్పుడు అలా అప్రోచ్ అయ్యి నరేట్ చేసాము.
జస్టిన్ ప్రభాకర్ గారు ప్రీవియస్గా డియర్ కామ్రేడ్ అండ్ రాధేశ్యామ్ అని ఒక 2 ఫిలిమ్స్ చేశారు తెలుగులో. సో ఆయన చాలా రోజుల తర్వాత మీ సినిమాతో మ్యూజిక్ ఇస్తున్నారు. సో ఎలా ఉండబోతుంది మ్యూజిక్?
కరెక్ట్. మీరు ఆల్రెడీ 2 సాంగ్స్ విన్నారు. There are 3 more songs that are coming. The soul of this film is music అండి. అండ్ మేము ఆయన పైన పెట్టుకున్న నమ్మకం ఆయన 100% he delivered.
Okay, Naresh గారు
Hello bro.
Hi.
Hi.
రీసెంట్గా సయ్యారా అని ఒక సినిమా వచ్చింది హిందీలో.
అవును.
సో అది మ్యూజికల్ ఫిల్మే. మ్యూజిక్ ఫిలిమ్స్ చాలా రేర్గా వస్తాయి, కానీ ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఓకే.
సో అది సాడ్ ఎండింగ్ ఉంటుంది, ఇది కూడా సాడ్ ఎండింగ్ ఏనా ఉండేది?
సాడ్ ఎండింగ్ అంటే like feel good ఉంటుంది. The ending will be అంటే మనకి తెలుగు ఆడియన్స్కి అదే కావాలి. మనకి రూటెడ్లో అది ఉంది కదా, సాడ్ ఎండింగ్స్ మనకి నచ్చవు. <laughs> యా,
అంటే వేరే ఫిలిమ్స్ కూడా తెలుగులో ఎంకరేజ్ చేస్తున్నారు కదా, సో ఇది అలా ఉండబోతుందా అని అడిగాను.
అవును. అంటే వేరే అర్థం కాలేదు, సారీ.
సాడ్ ఎండింగ్ ఫిలిమ్స్ కూడా తెలుగులో ఈ మధ్య కాలంలో ఎంకరేజ్.
ఈ ఫిలిం అయితే అలా. Yeah, it be good ending.
Yeah, Naresh గారు, సో ట్రైలర్ చాలా సింపుల్గా ఒక చక్కగా ఒక పోయిట్ లాగా, సో ఒక మంచి ఆర్ట్ ఫిల్మ్ లాగా కనబడుతుంది.
Hello అండి.
సో అదే ఆడియన్స్ కనెక్ట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఒక లవ్ స్టోరీ చూసిన ఒక ఫీలింగ్ కలగబోతుంది అనేది అర్థమవుతుంది ట్రైలర్ చూసిన తర్వాత.
యా యా
అందులో డైలాగ్స్ కావచ్చు, సో ముఖ్యంగా హీరోయిన్ డబ్బింగ్ విషయంలో, వాయిస్ విషయంలో సో చాలా అట్రాక్టివ్గా ఉంది. అంటే బయట నుంచి విన్నా కూడా ఆ వాయిస్తో ఏంటి చూడాలనిపించేలా సో ఆ డబ్బింగ్ చెప్పేసి సినిమా మీద ఒక అట్రాక్షన్ తీసుకొచ్చారు.
అవును అవును. True true true.
సో మిగతా మీరు చేసిన మిగతా సినిమా కంటెంట్తో పోలిస్తే ఇది ఒక మీకు మంచి హిట్ వస్తుందని ఎందుకో బలంగా నమ్ముతున్నాను. so Love story కావచ్చు, ఇప్పుడంతా కూడా ఈ ఆడియన్స్ కూడా చాలా యాక్షన్ అంటే భారీ బడ్జెట్ సినిమాలు చూసి ఒక మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ చూడాలని ఆతృతతో చాలా మంది ఎదురు చూస్తున్నారు, యూత్స్ కూడా.
Okay, thank. అవును,
సో అది అందరు కనెక్ట్ అవుతుందని నాకు అనిపిస్తుంది. సో ముఖ్యంగా ఒక లవర్ బాయ్ ఇమేజ్ కోసం నరేష్ ఎంత తప్పిస్తున్నారు?
అలా ఏం లేదండి, నేనేం తప్పించట్లేదు. బేసిక్గా I choose scripts అండి, అంతే. అంటే నాకు అట్లా ఈ రోల్ చేయాలి, ఈ రోల్, నాకు ఏదైనా 40-50 ఒక పాప, ఒక 7 years పాప ఉన్న రోల్ వచ్చినా కానీ నేను చేస్తాను. నాకు అలా బ్యారియర్స్ ఏం లేవు, గ్లామ్ రోల్స్ చేయాలి అట్లా ఏం లేదు.
కోర్, అంటే like script to the core, natural, అంటే రియల్ రియల్ ఫిల్మ్ మేకింగ్. నేను అది బాగా లవ్ చేస్తాను అనమాట యాక్చువల్లీ.
ఒకవైపు వెబ్ సిరీస్ అంటే మీకు వచ్చిన కంటెంట్, మీకు నచ్చిన కంటెంట్ వెబ్ సిరీసా, థియేట్రికల్ ఫిలిమా, ఓటీటా అనేది పక్కన పెడితే, సో ఒక మంచి కంటెంట్ ఆడియన్స్ తీసుకురావడానికి మీ వంతు ట్రై చేస్తూ ఉంటారు. సో ఈ మీరు నమ్మిన కంటెంట్ ఎంతవరకు ఆడియన్స్కి రీచ్ అవుతుంది అనేది?
అది నా చేతుల్లో లేదండి. Audience is answer at the end of the day. అంటే మనం వర్క్ చేసేదైతే 100% అది సక్సెస్ అవ్వాలనే వర్క్ చేస్తాం మనం అన్ని నమ్మకం పెట్టి. బట్ ఎండ్ రిజల్ట్, సో మనం సాటిస్ఫై అయ్యేది వేరే ఉంటుంది, కమర్షియల్ థింగ్ వేరేలా ఉంటుంది. బేసిక్గా అయితే మనం సాటిస్ఫై అయితే చాలు, 100% చేసామని చెప్పి మన కాన్ఫిడెంట్ ఉంటే చాలు. బట్ రిజల్ట్ కమర్షియల్ పరంగా ప్రాఫిట్ వస్తే యాజ్ అ ప్రొడ్యూసర్స్కి హ్యాపీ, రికవరీ అయినట్టు అట్లా.
సో డైరెక్టర్ సో విపిన్ pen అని పెట్టుకుంటే బాగుంటుందేమో, చాలా బాగా రాస్తారు డైలాగ్స్ కూడా.
సార్. నాన్నగారు అలా పెట్టలేదు.
అంటే మీరు మార్చుకోవచ్చు అనుకోవచ్చు. అంటే ఈ సినిమా చూసిన తర్వాత ఒక లవ్ స్టోరీకి ఉండాల్సినటువంటి లక్షణాలను, సో ముందు కాస్టింగ్ కావచ్చు, మ్యూజిక్, డైలాగ్స్ అవన్నీ కూడా సో ఇంట్రెస్ట్గా తీసుకెళ్తున్నారు. సో దీనికోసం సో ఎట్లాంటి గ్రౌండ్ వర్క్ జరిగింది? అంటే ఒక ప్రాపర్ లవ్ స్టోరీని మేక్ చేయడానికి సో మ్యూజిక్ పరంగా, డైలాగ్స్ పరంగా ఎట్లా చేస్తారు?
అదే సార్, నేను ఇందాక చెప్పినట్టు ఈ సినిమాకి చాలా అన్ని కుదిరాయి బేసిక్లీ. ఆర్టిస్టుల దగ్గర నుంచి, అంటే ఇలాంటి కథల్ని యాక్సెప్ట్ చేసే ప్రొడ్యూసర్తో మొదలు పెట్టుకుని కథ స్టార్ట్ అయిందే ఉమా గారితో. ఆవిడే నాకు అవధానంలో సమస్య పూరణంలో చెప్తారు కదా, కండిషన్స్ పెట్టి పద్యం రాయమంటారు కదా, అలా కండిషన్స్ పెట్టి ఈ కథ రాయమన్నారు. ఆ కండిషన్స్ తో ఈ కథ నేను ఆవిడ దగ్గర తీసుకెళ్ళాను and she liked it. And అక్కడి నుంచి ప్రాసెస్ సీమ్లెస్ గా జరిగిందండి. We never looked back, we did not compromise.
అంటే ప్రొడ్యూసర్ గారు కోర్ లైన్ చెప్తే మీరు కథ ఫుల్ఫిల్ చేశారా లేకపోతే?
ఆహా, లైన్ కాదు, వైలెన్స్ ఉండకూడదు, ఇలాంటి కండిషన్స్ పెట్టి come up with this kind of film, అంటే ఒక ఫీల్ గుడ్ ఫిలిం కావాలి నాకు అని ఆవిడ అడిగినప్పుడు I had to come up with this line.
Umadevi గారు, ఒకప్పుడు ఇలాంటి సినిమాలు కె విశ్వనాథ్ గారు తీసేవారు, మ్యూజిక్ సంబంధించి ఇట్లా ఒక హార్ట్ లాగా ఉండేది.
Raja గారు.
కానీ అప్పట్లోనే థియేటర్కి ప్రేక్షకులు రావాలంటే రాని పరిస్థితి ఉండేది. ఒక వారం రోజులు పోతే కానీ బాగా కొంత ఇదైతేనే అప్పుడు వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇవాళ సినిమా వేస్తే రేపు పొద్దున థియేటర్లు ఉండలేని పరిస్థితి. సో ఇది ఎంతవరకు కమర్షియల్ మీకు వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు ఏంటి?
అది డిఫరెన్స్ ఏంటంటే, ప్యాషన్ తోటి వచ్చినప్పుడు ముందు ప్యాషన్ ఫుల్ఫిల్ చేసేసుకుని ఆ తర్వాత కమర్షియల్ ఆస్పెక్ట్లోకి వెళ్దామన్న ఉద్దేశంతో వెళ్ళాను sir. So this is fulfilled my passion to do something very feel good love story and good casting and good story అనుకున్నాను. అది success, I'm successful according to me.
నెక్స్ట్ వచ్చేసి అప్పుడు కమర్షియల్‌గా ఆలోచించాల్సొస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పించ్ లేకుండా మీరు ఉంటేనేమో ఆలోచించనేమో, ఇలాంటివే తీసుకెళ్తానేమో. బట్ లేకుంటే maybe I have to think about it. But I want to continue this because ఒకప్పుడు విశ్వనాథ్ గారు అలా అనుకుంటే శంకరాభరణం సినిమా చూస్తే మీరు 15 రోజులు ఎవరు థియేటర్‌కి రాలేదు. ఆ రోజుల్లో థియేటర్‌లో సినిమాలు ఉండేవి. 15 రోజులు ఏంటి, ఎన్ని రోజులైనా ఉంచేవాళ్ళు. సో 15 రోజుల తర్వాత కంటిన్యూయస్‌గా 365 డేస్ ఆడిందది. సో అంటే చాలా మంది ఉన్నారు ఇంకా ఇలాంటి సినిమాలు ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి తెలిసి వాళ్ళు థియేటర్స్ వచ్చేదాకా నాకు థియేటర్స్‌లో ఈ సినిమా ఉంటే I'm sure people will love it.
మీరు ఫ్యాషన్తో అంటున్నారు కదా, కానీ ఇప్పుడు మొత్తం కూడా ఎవరైనా ఆలోచించేది డిస్ట్రిబ్యూటర్ కానీ ఎగ్జిబ్యూటర్ కానీ కమర్షియల్గా ఆలోచిస్తారు. వాళ్ళకి వర్కౌట్ అవుతేనే థియేటర్లో ఉంచుతారు, లేకపోతే లేదు కదా.
అదైతే కరెక్ట్ అండి. ఎక్కడికెళ్ళినా కమర్షియల్ ఆస్పెక్ట్ లేదు ఈ సినిమాలోనే అంటున్నారనుకోండి. But I'm okay with it. I'm okay with it. I have done what my heart asked for.
Vipin గారు
And I'm sure my audience will definitely encourage me.
ఏం లేదు, మీరు ఇందాక అన్నారు కదా, అంటే ఫస్ట్ 1 వీక్ 2 వీక్స్ ఆడలేదు అని. అది విశ్వనాథ్ గారిని మీరు ఎగ్జాంపుల్ తీసుకున్నారు. అది శంకరాభరణం ఒక్క సినిమాకే జరిగిందండి. ఆ తర్వాత ఆయన అలాంటి సినిమాలు చేసిన అన్ని సినిమాలకి ఓపెనింగ్స్ చాలా బాగున్నాయి. So audience could relate with that kind of content. అప్పుడే అలా జరిగినప్పుడు ఇప్పుడు డెఫినెట్ గా జరుగుతుంది అని అనిపిస్తుంది.
నగస్తి.